హలో అండి, ఈరోజు మా ఇంట్లో చికెన్ చేస్తున్నా. లేట్ చేయకుండా ఎలా చేశానో చూపించేస్తారండి. నేను ఇక్కడ కేజీ చికెన్ తీసుకుంటున్నా. నీట్గా రెండు సార్లు కడిగి పక్కన పెట్టుకుంటున్నాను. చికెన్ కడిగి పక్కన పెట్టుకున్నాం కదా, స్టవ్ వెలిగించి కడాయి పెట్టి అందులో చికెన్ వేసుకొని వాటర్ పోసుకొని చికెన్ మెత్తపడేదాకా ఉడికించుకోవాలి. మీడియం సైజు నాలుగు ఉల్లిపాయలు, రెండు టమోటాలు కట్ చేసి మిక్సీలో వేసుకున్నా. వీటిపైన కొంచెం గసగసాలు, కొంచెం ధనియాలు, ఒక మూడు నాలుగు లవంగాలు, చిన్న చెక్క, కొంచెం మెంతులు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి.
చిన్న
కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి.
మిక్సీ
మిక్సీ పట్టిన పేస్ట్ని పక్కన పెట్టుకోవాలి. మెత్తగా పట్టేయాలి పేస్ట్. చికెన్ ఉడికిపోయింది, వేరే గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకుంటున్నా. అదే కడాయిని క్లీన్ చేసి తీసుకుంటున్నా. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని వేడయ్యాక ఇప్పుడు మిక్సీ పట్టిన పేస్ట్ని అందులో వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో ఈ పేస్ట్ని బాగా మగ్గబెట్టుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలి, మాడిపోతుంది కదా. మొత్తం ఇలా బాగా మగ్గిపోవాలి. ఇప్పుడు వీటిలో రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మగ్గబెట్టుకోవాలి పచ్చివాసన పోయేదాకా. మగ్గాక ఉడకబెట్టుకున్న చికెన్ వేసి అంతా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇప్పుడు వీటిలో సరిపడినంత సాల్ట్ వేసుకొని ఒక స్పూన్ పసుపు వేసుకొని స్పూన్లు కారం వేసుకొని అంతా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి.
రెండు
మిక్స్ అయ్యేలా కలుపుకున్నాక ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గబెట్టుకోవాలి. మగ్గబెట్టుకున్నాక ఇంత కొంచెం చికెన్లో వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ కూడా పోసేసుకుంటున్నా. ఇంకొంచెం వాటర్ పోసుకోవాలి సరిపడా.
వాటర్
వాటర్ అయితే ఎక్కువ పోయాల్సిన అవసరం లేదు, ఉడకబెట్టుకున్నాం కదా. అంతా ఒకసారి కలిపి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చికెన్ దగ్గర పడ్డాక ఒక స్పూన్ చికెన్ మసాలా వేసి కలుపుకోవాలి.
చూసారా అండి ఎంత గ్రేవీ వచ్చిందో.
చపాతీలోకి, రైస్లోకి, పరోటాలోకి అలాంటి వీటికి అయితే చాలా బాగుంటుందండి ఇలా ఇలా చేసుకుంటే. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసి దించేసుకోవడమే. నేనేంటంటే చపాతీ చేద్దామని ఇలా చేశాను, నాకు అసలు నీరసంగా ఉందని రైస్లోకే అని ఇలానే పొయ్యి మీద ఉంచి మొత్తం మగ్గబెట్టేశాను. బాగా దగ్గర పడేలా మగ్గబెట్టేశాను. ఇది రెండు విధాలుగా చేసుకోవచ్చు దీన్ని కూడా, పులుసులా కాకుండా ఇటు ఫ్రై లా కాకుండా జ్యూసీ జ్యూసీగా భలే ఉంది. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
నా నా
వీడియోస్ మీ వరకు రావాలంటే బెల్ ఆన్లో పెట్టుకోండి. అందరూ జాగ్రత్త అండి, వైరల్ ఫీవర్స్ బాగా వస్తుంది.
ఉన్నాయి.
అమ్మాయి వాళ్ళ క్లాస్ లో ఒక అమ్మాయికి వచ్చిందంట, ఆ అమ్మాయిది మా అమ్మాయికి వచ్చింది, మా అమ్మాయి నాకు అంటించింది. సరేనండి, ఇంకో వీడియోలో కలుస్తా ఉంటాను. Bye bye.